టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి గెలుపు కోసం రాఘవేంద్రరెడ్డి కుటుంబ సభ్యులు మంత్రాలయం నియోజకవర్గంలో ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. రాఘవేంద్రరెడ్డి మరదళ్లు కోసిగిలో మహిళలతో కలిసి కోసిగిలోని 5, 6, 7వ వార్డులో ప్రచారం నిర్వహించారు. రాఘవేంద్రరెడ్డికి మరదళ్లకు కోసిగిలో అడుగడుగునా ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది. ఇదిలా ఉండగా రాఘవేంద్రరెడ్డి సోదరుడు రామకృష్ణారెడ్డి మామ ముత్తిరెడ్డి కోసిగిలో టీడీపీ కార్యకర్తల సహకారంతో మైనార్టీ నాయకులతో కలిసి ఆ కాలనీలో ఇంటింటికి వెళ్లి టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఇక మంత్రాలయం టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి పెద్దకడుబూరు మండలంలోని గవిగట్టు, బాపులదొడ్డి, పీకలబెట్ట తదితర గ్రామాల్లో టీడీపీ సీనియర్ నాయకులు నరవ రమకాంత్ రెడ్డి, బసలదొడ్డి ఈరన్న ఆధ్వర్యంలో రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ నాయకుల మాయమాటలు నమ్మ మోసపోద్దని టీడీపీకి ఓటు వేసి వేయించి గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థించారు. టీడీపీ అధికారంలోకి వస్తే ప్రతి కుటుంబానికి కూడా లబ్ధి చేకూరుతుందని వారు తెలిపారు. ఇదిలా ఉండగా కోసిగిలో టీడీపీ నాయకులు జ్ఞానేష్, తోవి రామకృష్ణ, చింతలగిరి నర్సారెడ్డి, గజపతి అయ్యన్న, గాంధీనగర్ శ్రీను, వక్రాంత్ వెంకటేష్, వీరారెడ్డి, కౌతాలం టీడీపీ నాయకులు చెన్నబసప్ప తదితరులు పాల్గొన్నారు.
మంత్రాలయం నియోజకవర్గంలో జనాలు ఉన్నారు. అంటే ఈయన గారికి 15 సంవత్సరాల నుంచి మనం ఓటేస్తుంటే కనీసం ఒక్క గ్రామానికైనా, ఈ ఒక్క గ్రామం అంటే ఒక్క గ్రామానికైనా శాశ్వతంగా మంచినీటి సమస్య తీర్చాడా అంటే ఏ గ్రామంలో కూడా తీర్చలే. ఏ గ్రామానికి వెళ్ళినా మొట్టమొదట తాగునీరు. అదే మన కౌతాళం మండలంలో కొన్ని గ్రామాల్లో ఈ దుప్పుడు బండ్లు నీళ్లు కడవలు పెట్టి అడ్డం నిలబెడితే గ్రామాల్లో కూడా ప్రవేశించ పోనీకుండా మహిళలు నిలబెట్టడం జరిగింది. బతిమలాడే మొక్కి తప్పైందని చెప్పి గ్రామాల్లోకి పోయిన పరిస్థితి ఈ ఎమ్మెల్యే గారిది. కాబట్టి అభివృద్ధి జరగాలంటే అది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది. మీ అందరి దయ వల్ల రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. మీ అందరి దయ వల్ల మంత్రాలయం నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా గెలుస్తున్నా. మన గ్రామం కానీ, మన మండలం కానీ, మన నియోజకవర్గం కానీ అభివృద్ధి చేసేది మనమే అని చెప్పి తెలియజేస్తున్నా. సూపర్ 6 పథకాలు.